నమస్తే వర్మ.
ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చింది, తిరుగులేని మెజారిటీ వచ్చింది, ప్రశాంతంగా పాలన సాగుతుంది. గతంలో ఏవి కూడా మేము దృష్టిలో పెట్టుకోము, అప్పుడు పరిస్థితులు వేరు, ప్రశాంతంగా సాగిస్తామని పవన్ కళ్యాణ్ గారే మాట్లాడిన పరిస్థితి. కానీ చూస్తుంటే ఏదో జరిగిపోతుంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారట, కేసులు పెడుతున్నారట. ఏంటి పరిణామం?
సరే వర్మ గారు, మీరు గుర్తు చేసుకుంటే యాక్సెప్టెన్స్ స్పీచ్, సక్సెస్ యాక్సెప్ట్ చేస్తూ చేసిన ప్రసంగంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు, చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు ఆ రోజు నేను మీకు చెప్పాను.
అవును.
చంద్రబాబు నాయుడు ఏమో సూపర్ 6, మీడియా స్వేచ్ఛ, భవిష్యత్తు మోదీ ఇవి చెప్పారు. పవన్ కళ్యాణ్ ఏమో హోదా, ఓపీఎస్ గురించి మాట్లాడతాను, రెండవది మనం గెలిచాం కాబట్టి వైసీపీ వాళ్ళ మీదకి వెళ్ళకండి, ఈ మూడు విషయాలు ఆయన చెప్పాడు.
అవును.
సరైన సంకేతాలు కూడా ఉన్నాయని నేను ఆ రోజు అన్నాను. నేను మాట్లాడింది బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ ఉంటుంది. గేమ్ చేంజర్ అన్నారంటే ఈ గేమ్ మారడంలో ఆయన కీలక పాత్రధారి.
అవును.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీని పర్యవసానాలు, దీని నుంచి దాని సమతుల్యత మళ్ళీ బ్యాలెన్స్ అవ్వడానికి చేయాల్సిన ఇది కూడా ఆయన ఎనివే హీరోనే కదా ఆ సినిమాలో అయినా ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఆయన 21-21 గెలిచి నిలబడ్డాడు పొలిటికల్ అట్ the point.
అవును. రీలే కాదు Real అని కూడా.
ఈ సమయంలో ఆయన హీరో రామారావుని అన్నప్పుడు మనం పవన్ కళ్యాణ్ కూడా మనం ఉన్నది ఉన్నట్టు అనాలి కదా, దాంట్లో మళ్ళీ మొహమాట ఎందుకు ఎవరికైనా కానీ.
అవును.
కాబట్టి ఇప్పుడు ఈ మీరు చెప్తున్న ఘటనలో ఎక్కువ భాగం మిగతా రాష్ట్రం పక్కన పెడితే పిఠాపురంలోనే ఒక విచిత్రమైన ట్విస్టులు, టర్న్లు ఇవన్నీ ఎందుకు రావాలి?
అవును.
ఇప్పుడు అంతకుముందు జరిగిన చర్చ వేరు, అది that was between YCP camp and TDP Janasena camp. ఇప్పుడు ఇవి ఎక్కువ భాగాలు జనసేన క్యాంపులో నుంచి వస్తున్నవి. కొంచెం ప్రత్యేకించి ఆశ్చర్యము, ఎక్కువ ఆందోళన కలిగిస్తాయి. వీటిని అయితే ఆపాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వర్మ గారు అయిన తర్వాత కూడా వచ్చి మాట్లాడినట్టున్నారు. ఆయన చాలా బేషరతుగా సర్వసంపూర్ణంగా జనసేనతో నిలబడిన తర్వాత ఇప్పుడు ఆయన ఆ రోజు దాడి జరిగిన రోజు ఆయన మాట్లాడింది కనుక చూస్తే ఆయన చాలా స్పష్టంగానే చెప్పారు, మా దగ్గర నుంచి వెళ్ళి తెలుగుదేశంలో చేరిన వాళ్ళు ఇది చేశారు అని.
అవును.
తర్వాత మళ్ళీ మాట్లాడాక వాళ్ళకి ఏం సంబంధం లేదు, పార్టీలుగా సంబంధం లేదు, వ్యక్తులుగా కొంతమంది చేస్తున్నారు అన్నది ఆయన స్పష్టంగా చెప్పిన మాట.
అవును.
ఇప్పుడు మీరు అదనంగా ఇప్పుడు ఫ్లెక్సీ వారు ఎంపీ, ఇప్పుడు ఉదాహరణకు పవన్ కళ్యాణ్ మాట్లాడిన ఏ సభలో అయినా ఉదయ్ శ్రీనివాసు, టీ టైం శ్రీనివాసు ఈ మాట లేకుండా ఆయన దాదాపు మాట్లాడాల ఒక దశ వరకు 15 రోజుల పాటు.
అప్పుడు ఉదయ్ ఫ్లెక్సీలు కూడా, ఎంపీ ఉదయ్ ఫ్లెక్సీలు చింపుతున్నారట. అవును.
కాబట్టి ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి ఒకసారి చూసి Pawan Kalyan is the best person and the only person who can settle these things. అది చేయాల్సిన అవసరం ఉంది. వర్మ గారు కూడా తనకున్న ఎక్స్పీరియన్స్తో లోకల్గా ఉన్న ఆయన గ్రిప్ ఎక్కువ ఉంటుంది కదా, దీన్ని ఎలా సెటిల్ చేయడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
అంటే ఇక్కడ ఇదొక యాంటీ క్లైమాక్స్గా మారకూడదు, ఎందుకంటే అటువైపు నుంచి జరగాల్సింది పోయి ఇటువైపునే రకరకాల ఈ వైరుధ్యాలు ఇవన్నీ రాకుండా చూడాల్సిన అవసరం మాత్రం చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్. అవును.
పిఠాపురంలో మళ్ళీ వాళ్ళు ఒక పెద్ద తీర్పు ఇచ్చాము, బాగా నడుస్తుంది అని అనుకునేటప్పుడు అక్కడ ఎందుకు ఇవి వచ్చాయి అని అసలు ఈ మాత్రం కూడా జరిగి ఉండకూడదు. ఇప్పటికైనా ఆపడానికి ఏం చేస్తారో చూద్దాం. మరి ఇద్దరితో కూర్చోబెడుతున్నారని అంటున్నారు కానీ పిఠాపురంలో ఇప్పుడు మనం చూస్తున్నవి కేవలం ఆ ఒక నియోజకవర్గానికో ఆ ఒక్క పట్టణానికో పరిమితమైనవి కావు.
అవును. ఆ చుట్టుపక్కల కూడా వ్యాపిస్తున్నది రోజు రోజుకి ఇది.
ఎస్ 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 ఎందుకంటే రెండు తీవ్ర వైరుధ్యాలు ఉన్నటువంటి తరగతుల మధ్య లేదా వైరుధ్యాల మధ్య, వర్గాల మధ్య రాజకీయ అవసరాల కోసం ఒకటి కుదిరింది, అది చాలా విజయవంతమైంది.
హ్మ్.
సో విజయవంతమైన తర్వాత విజయానికి కారకులు ఎవరు, చోదకులు ఎవరు దగ్గర నుంచి విజయం యొక్క ఫలితాలను పైన కానీ స్థానికంగా కానీ దాన్ని ఎవరు ఎలా తీసుకోవాలి, ఎవరి మాట చెల్లాలి అంటే ఇద్దరు రోజు కూర్చొని నువ్వు నేను కూర్చొని మాట్లాడుకున్నంత బాగా వాళ్ళు మాట్లాడుకోరు కదా.
హ్మ్. అవును. అవును.
డెఫినెట్గా నీ ఆధిపత్యం నువ్వు, నా ఆధిపత్యం నేను అన్నట్టుగా ఉంటుంది అక్కడ. కాబట్టి ఇట్సే తప్పకుండా కొంచెం క్లిష్టమైన సమస్య. దీన్ని పరిష్కారం చేసి ఒక శాంతి సందేశం పంపాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీదే ఉంది. ఆయన ఎలా చేస్తారు, దానికి ఎంత తక్షణం ఎలా ప్రాధాన్యత ఇచ్చి దిగుతారనేది మనం చూడాలి.
హ్మ్. అంటే వైసీపీ తోటి ఏదన్నా జరిగితే జరగాలి తప్ప, ఇక్కడ పవన్ కళ్యాణ్ కోసం వర్మ త్యాగం చేశారు. పవన్ కళ్యాణ్‌కి ఈయన హై ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈ ఉదయ్ శ్రీనివాస్ ఇది ఈ రచ్చ ఏంటండి? అసలు ఏం జరుగుతుందో కూడా ఒక కన్‌ఫ్యూజన్ ఏర్పడింది.
యాక్సెప్టెన్స్ వర్మ గారు, ఒక విషయాన్ని యాక్సెప్ట్ చేయటం, ఒక మనిషికి ఉన్న స్థానాన్ని యాక్సెప్ట్ చేయటం, ఒక విజయాన్ని యాక్సెప్ట్ చేయటం, ఒక ఓటమిని యాక్సెప్ట్ చేయటం, ఈ సమస్యలన్నీ అవే కదా. ఈ రాజకీయ పార్టీలన్నీ తమ తమ నిజమైన బలాబలాలు, స్థానాలు లేకపోతే వైఖరులు, తప్పులు ఒప్పులు యాక్సెప్ట్ చేయగలిగితే సమస్య ఏముంది?
హ్మ్. అవును.
తప్పో ఒప్పో ముందు మేము ముందుండాలి, లేకపోతే కింద పడి కూడా మేమే పైన ఉండాలి, లేదా మా వాటా ఎంత అయితే అంత ఉండాలి, ఇవన్నీ అనుకోవడం వల్ల. ఇప్పుడు మీరు తర్వాత మనం మోదీ గురించి మాట్లాడతాం అనుకోండి, మోదీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందు అంతా అయిపోతుంది, మనం ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, ఇవన్నీ ఎందుకంటారంటే ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించుకోవడం వల్ల, ఉద్రేకపడడం వల్ల వచ్చేటటువంటి పరిస్థితి ఇది.
అవును.
మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్. ఇంతకు ఇది చాలా అనూహ్యమైనటువంటి, అవాంఛనీయమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామము.
హ్మ్.
ఇది సహజంగా మన సమాజంలో ఉన్న లక్షణాన్ని కూడా చూపిస్తుంది.
హ్మ్.
అదేదో అప్పుడెప్పుడో గురజాడ అప్పారావు చెప్పారు కానీ మతములని మాసిపోవును జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగునని. ఈ కుల మతపరమైనటువంటి వైరుధ్యాలు, అలాగే వాటిని ఆధారం చేసుకొని మనుషులు, అందులో ఉన్న వాళ్ళందరికీ ఏముండదు, దానికి మేమే రింగ్ లీడర్స్ అనుకునే వాళ్ళ వల్ల ఈ సమస్యలన్నీ వస్తుంటాయి.
హ్మ్.
వాళ్ళు ఒక్కోసారి ఒక పార్టీ దీంట్లో ఉంటారు. ఇప్పుడు మనం చూసాం కదా, అటు ఇటు ఉన్నవాళ్ళు, పేర్లు మార్చుకున్న వాళ్ళు, మార్చుకున్న వాళ్ళు ఎన్ని రకాలుగా మనం చూసాం.
అవును.
కాబట్టి పిఠాపురంలో శాంతి ఫస్ట్ స్లోగన్.
హ్మ్.
పిఠాపురంలో శాంతి, పిఠాపురంలో స్నేహం రావటం. విజేతల శిబిరంలో ముందు అనైక్యత రాకూడదు కదా.
అవును.
విజేతల శిబిరంలో ఇప్పుడు ఐక్యత కావాలి. విజేతల ఐక్యత ఇప్పుడు అవసరం. ఐక్యతతో విజయం సాధించిన వాళ్ళు విజేతలు అయిన తర్వాత ఐక్యత కాపాడుకోవటం అన్నది ఇది ఒక ఫార్ములా.
<chuckles> అవును.
చాలా విచిత్రమైన పరిస్థితి.
హ్మ్.
చూద్దాం మరి మన త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇట్లాంటి వాటికి ఏమన్నా ఒక మంచి డైలాగ్ ఏమైనా చెప్తాడేమో చూద్దాం. విజయం సాధించి, ఒకటిగా కలిసి విజయం సాధించి విజేతలు అయిన తర్వాత ఒక విధమైన ఉద్రిక్తత రావడం, ఘటనలు కూడా జరిగాయి కదా.
హ్మ్.
అందులో అచ్చంగా ఎవరైతే అక్కడ సంధానకర్తగా కొంచెం నిలబడ్డాడో ఆయన కూడా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. తొందరగా ముగుస్తుందని మనం కోరుకుందాం.
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు
పదవులు పంపకాలు ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు బీజేపీ ఉందనుకోండి, కేంద్ర మంత్రివర్గంలో ఎవరెవరికి వచ్చాయి అంటే ఇప్పుడు శ్రీనివాస వర్మ గారిని అక్కడికి తీసుకొచ్చి పెట్టినప్పుడు ఇప్పుడు ఆయనకు పదవి రావటం అంటే కొంతమందికి జీర్ణం కాకపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ లెక్కల్లో వాళ్ళు ఊహించుకున్న పేర్లు, వాళ్ళు కూర్చోబెట్టిన పీఠాలు వేరు.
అవును. <chuckles>
కానీ బీజేపీ ఎంపీగా చూస్తే చాలా స్పష్టంగా కిషన్ రెడ్డి అయినా, బండి సంజయ్ అయినా, శ్రీనివాస వర్మ అయినా విధేయులకు మొదటి నుంచి సంస్థాగతంగా తమతో ఉన్న వాళ్ళకే వాళ్ళు ఇచ్చారు.
హ్మ్. అవును.
ప్రయోగాలు
శ్రీనివాసరావు వర్మ ఆయన నిజంగా చాలా అదృష్టవంతుడు.
అంతే కదా, సంస్థాగతంగా
ఆ! <chuckles> సెంట్రల్ మినిస్టర్ అయిపోయారు అసలు ఫస్ట్ టైం అటెంప్ట్ చేసి.
అంటే రైట్ టైంలో ఉండాలి. మీరు అక్కడ రైట్ టైంలో రైట్ డెసిషన్తో మీరు ఉన్నారు, ఆయన ఉన్నాడు.
అవును.
రెండోది అక్కడ అంతకుముందు ఉన్న ఆయనకి ఎంపీ సీట్ ఇవ్వలేదు కదా వాళ్ళు. ఇవన్నీ కూడా జరిగాయి.
హ్మ్.
వీటన్నిటి వెనక సామాజిక రాజకీయ అంశాలు లేవని మీరు అనుకోకండి, ఉన్నాయి. బట్ బీజేపీ ఒక మెసేజ్ అయితే ఇవ్వదలుచుకుంది, మేము ఎవరితో పొత్తు పెట్టుకొని ఏం చేసినా కానీ మా వ్యవస్థను బలపరచుకోవడం మా లక్ష్యం.
హ్మ్.
అది బండి సంజయ్కే. ఇప్పుడు బండి సంజయ్ కంటే లేదా కిషన్ రెడ్డి కంటే గ్లామర్ చాలా ఎక్కువగా ఉండి ప్రచారం పొందిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా చాలా.
అవును.
ఈయనే కాబోయే ఆయన, ఆయనే కాబోయే వాళ్ళు ఎవరికి ఇప్పుడు రాలేదు కదా.
హ్మ్.
దీనికి నేను ఇంకొక కొసమేర.